వనపర్తి మండలం కొండూరు గ్రామం మన గణపతి ఉత్సవాలకు ఇవాళ అన్నదాన కార్యక్రమానికి ఈరెడ్డి నరసింహారెడ్డి, దేవేందరు, కేశవరెడ్డి, ఎల్లగౌడు, ప్రవీణ్ రెడ్డి, స్కైలాబ్ రావు, మా మాజీ సర్పంచ్ సోమన్న, రామలింగు, సీనియర్ నాయకుడు రామలింగు, మా యూత్ యూత్ అధ్యక్షుడు సురేషు, రాంబాబు, ప్రశాంత్, విజయ్ వీళ్ళందరూ పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిండు. మంచి వచ్చేసరికి అందరూ చల్లగా ఉండాలని కోరుతున్నాను.
జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణపతి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. గ్రామ ప్రజలు అందరికీ సుఖ సంతోషాలతోటి ఉండాలని, ఆ గణపతి దేవుని ఆశీస్సులు అందరిపై ఉండాలని, అదే రకంగా మా కాంగ్రెస్ యువత అండ్ పెద్ద మని పెద్దలు అందరూ అందరూ సుభిక్షంతో ఉండాలని, సుఖ సంతోషాలతోటి ఉండాలని అంద ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.